అందరికీ నమస్కారం అండి. ఈ టైంలో వీడియో తీయడం కారణం ఏంటంటే, ఈరోజు నాకు ఒక 100 ఫోన్స్ కాల్ వచ్చాయి. అన్నయ్య, మా యొక్క బొప్పాయి పంటలో mozaic వైరస్ స్టార్ట్ అయింది, వాటి యొక్క మందులు చెప్పారా అని చెప్పేసి అన్నారు. నాకు అనిపించింది ఈ యొక్క 100 మెంబర్స్కే ఉన్నదా లేక ఇంకా ఎంతమందికి ఉందో నాకు తెలియదు కాబట్టి చెప్దాం అని చెప్పేసి అనుకున్నాను. ఈ టైంలో వీడియో తీయడం కారణం ఏంటంటే, నేను రేపు వేరే స్టేట్ వెళ్తున్నాను, ట్రావెలింగ్లో ఉంటా కాబట్టి ఒక 4 డేస్ దాకా ట్రావెలింగ్ ట్రైన్లో ఉంటా, నేను వేరే స్టేట్ వెళ్తున్నాను. వీడియో అనేది ఎక్కడ ఆలస్యం చేయకూడదు అని చెప్పేసి, ఏమో ఎంతమందికి అవసరం ఉందో ఇలాంటి వీడియో అని చెప్పేసి అనుకుంటున్నాను. mozaic వైరస్ అంటే ఏంటి, ఎలా గుర్తించాలి, ఎలా కాపాడుకోవాలి, ఏ పంటకి mozaic వైరస్ వచ్చే సిచ్యువేషన్ ఉంది ఈ టైంలో. లాంగ్ టైం పంటలు చూసుకుంటే ఒకటి మిరప, ఒకటి బొప్పాయి, ఈ రెండు లాంగ్ టైం పంటలు కాబట్టి ఎలా గుర్తించాలి అంటే, పంట మొత్తం కూడా మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది. బొప్పాయి చూసుకుంటే, మిరప చూసుకున్నా కూడా mozaic వైరస్ వచ్చిన కాడ ఆకులు మొత్తం కూడా పసుపు కలర్ మారుతుంది, ప్యూర్ పసుపు కలర్ మారుతుంది. కాబట్టి ఆ యొక్క అప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో మీరు ఆపుకుంటే చాలా మంచిదండి. లేకపోతే అది ఒక వైరల్ అయిందనుకో mozaic వైరస్ అనేది తోట మొత్తం కూడా దున్నేయడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే మీ యొక్క బొప్పాయి పంట అయినా మిరప పంట అయినా ఉంటే అబ్జర్వేషన్ చేసుకోండి, ఉంటే ఖచ్చితంగా ఇప్పుడే గమనించండి, ఇప్పుడే కాపాడుకోండి పంటను. ఎందుకు వస్తుంది మనకి mozaic వైరస్ అంటే, మీ యొక్క నిర్లక్ష్యం వల్ల, అంటే మనం చేసుకునే నిర్లక్ష్యం వల్ల మన పంటలో ఎక్కువ కలుపు నివారణ ఉన్నా కూడా సరిగా పిచికారి చేసుకోకపోయినా కూడా mozaic వైరస్ వచ్చే అవకాశం ఉంది. వస్తే అంటే mozaic వైరస్ ఏంటంటే మనకి ఆకు యొక్క పత్రం పై భాగం కానివ్వండి, కింద భాగం కానివ్వండి, తెల్లదోమ అయినా సరే, అంటే వైట్ ఫ్లై తెల్లదోమ అయినా నల్లి అయినా సరే రసం మొత్తం పీల్చడం జరుగుతుంది. రసం పీల్చడం వల్ల ఫస్ట్ ఒక ఆకే పీల్చుతుంది రసం అనేది, దాని తర్వాత సెకండ్ ఆకు, థర్డ్ ఆకు, ఫోర్త్ ఆకు అని చెప్పేసి టోటల్గా మొక్క మొత్తం కూడా అంటే ప్లాంట్ మొత్తం కూడా తినేయడం జరుగుతుంది. కాబట్టి రసం పీల్చేసి మొత్తం ఆకులు కూడా ఆ తర్వాత మనకి ఏది ఉండదు. స్టార్టింగ్ స్టేజ్లో మీకు ఒక ఆకు ఉంటేనే అప్పటికే గమనించి గుర్తించుకొని స్ప్రేయింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చేయకపోతే తోట మొత్తం కూడా దున్నేయడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. అంటే మీకు అలా అటాక్ అయితే మీరు గమనించకపోతే తోట మొత్తం కూడా పక్కన ఫోటో పెడతాను, ఎలా ఉంటుందో మీకు అబ్జర్వేషన్ చేసుకోండి. గజ్జి గజ్జిగా ఒక బంతి చెట్లు ఎలా గజ్జి గజ్జి అవుతుందో మనకి ఆ వైరస్ వచ్చినప్పుడు అలా అవుతుంది మీకు. అసలు ఎందుకు ఇంకా కారణం చూసుకుంటే మనకి మీ యొక్క మొక్కకి సరిగ్గా పోషకాలు అందకపోయినా కూడా mozaic వైరస్ వస్తుంది. అంటే సరిగ్గా మీరు పోషకాలు ఇవ్వకపోతే వైట్ ఫ్లై అనేది నల్లి అనేది వస్తుంది కాబట్టి మనకి ఆ టైంలో కూడా అవుతుంది. మనకి సరిగ్గా బూస్టింగ్ చేసుకోవాలి, న్యూట్రియన్స్ కూడా సరిగ్గా మనం ఇవ్వాలి, ఖచ్చితంగా ఇస్తేనే కంట్రోల్ అవుతుంది మనకి. అయితే అవి ఇంకా ఎక్కువ కంట్రోల్ అవ్వకుండా చూసుకోవాలి అంటే మనము వాటి యొక్క మందులు చూసుకుంటే జాక్స్ ప్రో, ఇంక్లూ ఈ రెండు మందులు ఉంటాయి మనకి.
ఒక ఆకు రాగానే మీకు గమనించి వెంటనే పిచికా చేసుకోండి. జాస్ప్రో వచ్చేసి మీకు 250 ml ఉంటుంది. ఇంక్లియో వచ్చేసి కూడా 250 ml ఉంటుంది మీకు. ఈ రెండు మందులు పిచికా చేసుకుంటే వెంటనే ఆపేయవచ్చు మనము. ఇప్పటికైనా సరే జాగ్రత్త పడండి అని అంటున్నాను. ఎవరైతే బొప్పాయి అయినా సరే మిరపైనా సరే ఉంటే ఇలాంటి సమస్య ఉంటే ఖచ్చితంగా కూడా.